అందరికీ నమస్కారం. Welcome to my channel Sneha Tech nine. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఈరోజు మన వీడియో వచ్చేసరికి BiggBoss పదకొండవ వారం ఓటింగ్ అనాలిసిస్ గురించి ఉండబోతుంది. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇన్ డీటెయిల్గా చెప్తాను. సో ఎవరికి ఎందుకు ఓటింగ్ ఉంది, ఎల్- ఎలా పడుతుంది, ఎవరి ఓటింగ్ షేర్ అవుతుంది, thanuja ఓటింగ్ ఎవరికి పడుతుందో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ఇమ్మాన్యుయేల్ అయితే చాలా డేంజర్ జోన్లో ఉన్నాడండి. ఆ, మీరు వీడియో చివరి వరకు చూస్తే ఎందుకు డేంజర్ జోన్లో ఉన్నాడో తెలుస్తుంది. అందరికంటే ఈ వీక్లో ఫస్ట్ పొజిషన్లో యాజ్ ఎక్స్పెక్టెడ్ ఎవరైతే అందరం ఎక్స్పెక్ట్ చేస్తాం ఎవరు టాప్లో ఉంటారు ఉన్నదే ఆరుగురు: కళ్యాణ్, భరణి, ఇమ్మాన్యుయేల్, దివ్య, డెమాన్, సంజన. ఈ ఆరుగురులో ఎవరు ముందు ఉంటారని ఆబ్వియస్లీ కళ్యాణ్ ఉంటాడు. విత్ థర్టీ పర్సెంటేజ్ ఆఫ్ ఓటింగ్తో కళ్యాణ్ ముందంజలో ఉన్నాడు. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే కళ్యాణ్తో పాటు ఇంకొక వ్యక్తి కూడా, అసలు ఊహించని వ్యక్తి, డేంజర్ జోన్ కంటెస్టెంట్ టాప్లోకి రావడం జరిగింది. సో ఎవరు ఆ కంటెస్టెంట్ అనే కంటే కూడా ఫస్ట్ కళ్యాణ్ గురించి మాట్లాడుకుందాం. కళ్యాణ్ నిజంగా ఈ ఓటింగ్కి అన్డిజర్వింగ్ అండి. ఒకటే విషయం అన్డిజర్వింగ్ అని చెప్తాను. ఎందుకంటే నిన్న జరిగిన సుమన్ శెట్టి వర్సెస్ కళ్యాణ్లో నా ఓట్ అయితే సుమన్ శెట్టికే అండి. ఎందుకు అంటే ఎంత బాగా డిఫెన్స్ చేసుకున్నాడు, ఎంత బాగా మాట్లాడాడు. ఎప్పుడు కూడా నాకు సుమన్ శెట్టి నచ్చలేదండి. ఏం చెప్పాలంటే తన పర్ఫార్మెన్స్ వైజ్గా కానీ తన మాట తీరులో కానీ ఎక్కడ కూడా నచ్చలేదు. ఓన్లీ కామెడీ వైజ్గా సూపర్గా చేశాడు అనిపించింది కానీ ఎక్కడ కూడా నచ్చలేదు. బట్ నిన్న మాట్లాడిన దాంట్లో ఎంతో కొంత పాయింట్ ఉంది కదా అనిపించింది. ప్లస్ కళ్యాణ్ బిహేవియర్, ఒక మనిషిని పట్టుకొని అసలు అంత పెద్ద వ్యక్తిని పట్టుకొని అలా మాట్లాడడం నిజంగా కొంచెం కించపరిచినట్టే అనిపించింది నాకైతే. మీకేమనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలా మాట్లాడకుండా ఉంటే బాగుండేది. ఒకవేళ అది వేరే వాళ్ళకి మాట్లాడినా బాగుండేదేమో, కానీ సుమన్ గారు ఎంత బాగుంటారు, ప్రతి మనిషితో కూడా ఒక్కసారి కూడా రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడిన రోజు అంటూ లేదు. బట్ నేను నామినేషన్స్లో మాత్రం కళ్యాణ్ అలా ఒక రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడడం మేబీ తనకే మైనస్ అయ్యి ఉంటుందని నాకు అనిపించింది. అందుకే ఫస్ట్ పొజిషన్లో ఉన్నప్పటికీ తనకు తో పాటు ఇంకో పోటీ రావడం జరిగింది. అందరూ కూడా సెకండ్ పొజిషన్లో ఇమ్మాన్యుయేల్ ఉంటాడు, ఇమ్మాన్యుయేల్ ఉంటాడు అని ఎక్స్పెక్ట్ చేశారు. బట్ ఈసారి అయితే ఇమ్మాన్యుయేల్ లేడండి. Emmanuel in danger zone. So second పొజిషన్లో ఎవరున్నారంటే భరణి, భరణి శంకర్ గారు సెకండ్ పొజిషన్లో ఉన్నారు. రాసి పెట్టుకోండి, ఈ వీక్ అయితే భరణి గారు సేఫ్. టాప్ ఫైవ్ వరకు కూడా వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. భరణి గారికి ఇంత ఓటింగ్ ఎందుకు పడుతుందంటే డెఫినెట్లీ thanuja గారి ఓటింగ్ స్ప్లిట్ అవుతూ ఉంటుంది కాబట్టి thanuja గారి ఓటింగ్ అంతా కూడా భరణి గారికే పడుతుంది ఈ వీక్ అంతా కూడా. సో భరణి గారు అయితే ఎలిమినేట్ కారు. బట్ ఇంత ఓటింగ్ మేబీ కొంచెం దగ్గరికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా రేపటి రేపటి రోజున కళ్యాణ్కి కొంచెం దగ్గరగా వచ్చి దాటేసే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఎవరు మీ ఓటు భరణి గారికి వేస్తున్నారా కళ్యాణ్కి వేస్తున్నారా చూసి వేసుకోండి. ఎవరు టాప్లో ఉండాలని మీరు అనుకుంటున్నారో వాళ్ళకు మాత్రమే ఓటేయండి. సో థర్డ్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఇమ్మాన్యుయేల్ ఉన్నాడండి విత్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఆఫ్ ఓటింగ్తో. నాకు ఏమనిపించింది అంటే అసలు ఆడియన్స్ ఎంత ఎడ్డిగోరెలంటే ఒకటే చెప్తున్నానండి, కళ్యాణ్ బెటరా లేదా భరణి బెటరా లేదా ఇమ్మాన్యుయేల్ బెటరా, ఎవరు ఎంటర్టైన్మెంట్ బాగా చేస్తున్నారు, ఎవరు గేమ్స్ ఆడుతున్నారు, ఎవరు టాస్క్లు ఆడుతున్నారు, ఎవరు నామినేషన్స్ పాయింట్స్ పెడుతున్నారు కరెక్ట్గా, ఎవరు ఇంటెలిజెన్స్ వాడుతున్నారు, ఎవరు మైండ్ వాడుతున్నారు, ఎవరు స్ట్రెంగ్త్ వాడుతున్నారు, అన్నిట్లో క్యాలిక్యులేట్ చేసుకున్నా కూడా నెంబర్ వన్ స్థానంలో ఇమ్మాన్యుయల్ ఉంటాడు. బట్ ఓటింగ్లో మాత్రం డేంజర్ జోన్లో ఉంటాడు అంతే. జనాలు ఎట్లా డిసైడ్ చేసుకుంటే అలాగండి. వాడు అక్కడ పర్ఫార్మెన్స్ ఇవ్వనివ్వండి, ఏమన్నా చేయనివ్వండి, జనాలకు కనబడదు. ఓన్లీ అందంగా ఉండాలి, వాళ్ళ నేమ్ బాగుండాలి, వాళ్ళ ఏమంటారు హ్యాండ్సమ్గా అందంగా ఉన్న వాళ్ళకు ఓటింగ్ చేసుకుంటామంటే ఈ బిగ్ బాస్ ఎందుకని నాకు అర్థం కావట్లేదు. సో ఇమ్మాన్యుయల్ అంత ఆడినా కూడా డేంజర్ జోన్లో థర్డ్ పొజిషన్లో ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అంటే మిగతా కింద ఉన్న వాళ్ళకు ఇమ్మాన్యుయల్కి అంత తేడా ఏం లేదండి. అఫీషియల్లో కానీ అన్అఫీషియల్లో కానీ మోస్ట్లీ అన్ని పోల్స్లో కూడా ఇంకా కిందనే ఉన్నాడు, కానీ భరణి గారి కంటే మీదైతే లేరండి. సో చూసి అయితే వేసుకోండి ఓటింగ్. ఇది నేను చెప్పాలనుకున్నది. ఫోర్త్ పొజిషన్లో దివ్య ఉంది విత్ ట్వెల్వ్ పర్సెంటేజ్ ఆఫ్ ఓటింగ్తో. ఇమ్మాన్యుయల్కి అండ్ దివ్యకు మరీ అంత దూరం ఏం లేదండి, ట్వెల్వ్ పర్సెంటేజ్ మాత్రమే. మేబీ రేపటి రోజున ఏమన్నా దివ్యకు ప్లస్ కొంచెం మంచి ఎపిసోడ్ పడితే, మంచి ఎపిసోడ్ అంటే తనుజాకు కొంచెం హెల్ప్ చేసేయగలిగితే ఖచ్చితంగా దివ్యకు ట్వెల్వ్ కాస్త ఇంకా కొంచెం ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. సో ఫిఫ్త్ పొజిషన్లో డెమాన్ పవన్ ఉన్నాడు విత్ ట్వెల్వ్ పర్సెంటేజ్ ఆఫ్ ఓటింగ్తో. సేమ్ దివ్యాకు అండ్ డెమాన్కి ట్వెల్వ్ పర్సెంటేజ్ ఆఫ్ ఓటింగ్తో. సో ట్వెల్వ్ పర్సెంటేజ్కి ఫిఫ్టీన్ పర్సెంటేజ్కి ఎంత డిఫరెన్స్ అండి నాకు అర్థం కావట్లేదు. త్రీ పర్సెంటేజ్ మాత్రమే. సో త్రీ పర్సెంటేజ్ మరి దివ్య, డెమాన్, ఇమ్మాన్యుయల్ ఒకేలాగా ఆడుతున్నారా అండి? ఒకటి నాకు అర్థం కావట్లేదు. ఇమ్మాన్యుయల్ ఆడే తీరేంటి, అక్కడ కళ్యాణ్ తీరు ఆడే ఏంటి, ఇక్కడ దివ్య ఆడే తీరేంటి? ఇక్కడ దివ్యకు ఇమ్మాన్యుయల్కి సేమ్గానే పడుతుంది కదా, ఇక దాంట్లో డిఫరెన్స్ ఏంటి? ఇమ్మాన్యుయల్కి ఫిఫ్టీన్ పర్సెంటేజ్ పడితే కళ్యాణ్కి థర్టీ పర్సెంటేజ్ అంటే డబల్ ఓటింగ్ ఉంది. సో ఎట్టకేలకైతే ఇమ్మాన్యుయల్ అయితే విన్నర్ కాడండి, ఇక రాసి పెట్టుకోండి. పాపం ఇమ్మాన్యుయల్ ఎంత ట్రై చేసినా, ఎంత బాగా టాస్క్లు ఆడినా, ఎంత బాగా ఎంటర్టైన్మెంట్ చేసినా సమ్ what తను హ్యాండ్సమ్గా ఉండకపోవడం, మేబీ అందంగా ఉండకపోవడం తను చేసిన తప్పు కాదు. ఎందుకంటే బై బార్న్ అందరూ కూడా అందంగా పుట్టరండి. మేబీ కొంతమంది నిజంగానే హ్యాండ్సమ్గా పుడతారు, కొంతమంది అంత బాగా పుట్టరు. దానికి మించి మీరు అలాగే ఓట్ చేస్తా అంటే వేస్ట్ అండి నిజంగా. ఆడియన్స్ కొంచెం ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు, నా వీడియోస్ చూసుకునే వాళ్ళైతే ఎవరు ఆ రోజు పర్ఫార్మెన్స్ ఎవరు బాగా ఇస్తారో వాళ్ళకు మాత్రమే ఓటేయండి తప్ప ఎవరు హ్యాండ్సమ్గా ఉన్నారు, పవన్ కళ్యాణ్కి పవన్ కళ్యాణ్ అని పేరు ఉన్నది కదా, అంటే ఈయన డిప్యూటీ సీఎం తర్వాత డిప్యూటీ సీఎం అని, లేకుంటే ఆర్మీలో చేసిండని, ఆర్మీలో అయితే తోపని, ఇవి కాదు. ఆర్మీలో చేసే వాళ్ళు తోపండి, మరి ఆర్మీలో ఉండాలి కదా, ఆర్మీలో ఉండకుండా బిగ్ బాస్కి వచ్చాడు కదా, మరి అది ఎలా? సో అందుకనే పర్ఫార్మెన్స్ చూసి మాత్రమే ఇవ్వండి తప్ప ఎట్లాంటి సోది సోది చేసుకుంటే మాత్రం ఇస్తే లాస్ట్ ఒక మంచి కంటెస్టెంట్ ఎలిమినేట్ కాక తప్పదండి. సో లాస్ట్ పొజిషన్లో సంజన గారు ఉన్నారు with nine to ten percentage of ఓటింగ్తో. ఈ వారం సంజన గారు వెళ్ళిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఎందుకో చెప్తాను.
ఈ వీక్తోని ఫ్యామిలీ వీక్ కంప్లీట్ అవుతుంది కాబట్టి తన నుంచి రావాల్సిన ఫ్యామిలీ వీక్ కంటెంట్ కూడా వచ్చేస్తుంది. ఫ్యామిలీ వీక్ కంటెంట్ కూడా వచ్చేసినప్పుడు తర్వాత వారాల్లో సంజన గారు ఉన్నా కూడా పెద్దగా యూజ్ ఉండదు. ఇంతవరకు కూడా రా లాక్క రావడానికి కారణం ఏంటి అంటే సంజన గారిని ఓటింగ్ పడుతుంది, కానీ ప్లస్ తనని ఇంక కొంచెం బూస్టప్ చేయడానికి కారణం ఏంటంటే ఫ్యామిలీ వీక్లో తనకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఎక్కువ కనెక్ట్ అయిపోతుంది ఆ జనాలకు అనేసి కొంచెం బిగ్ బాస్ టీం కానీ అందరూ కూడా అరే బాగుంటుంది కదా అనేసి అనుకోవడం వల్ల సంజన గారు అయితే ఎన్ని వాళ్ళ ఎన్ని వారాలు సర్వైవ్ కా కాగలిగారు. బట్ ఇక ముందు సర్వైవ్ కావడం చాలా కష్టం అండి. ఇంతకుముందు మంచిగానే పడింది కదా సంజన గారికి ఓటింగ్, ఇప్పుడు పడ ఎందుకు పడడం లేదంటే ఇంతకుముందు ఇమ్మాన్యుయల్ ఎప్పుడు కూడా నామినేషన్స్కు లేడు. సో ఇమ్మాన్యుయల్ ఓటింగ్ అంతా కూడా సంజనకు పడిపోయింది. ఇప్పుడు ఇమ్మాన్యుయల్కి నామినేషన్స్లోకి వచ్చాడు కాబట్టి ఎంతో కొంత ఇమ్మాన్యుయల్ ఓటింగ్ షేర్ అనేది ఇమ్మాన్యుయల్కి పోతూనే ఉంది. ఇంతకుముందు సంజన థర్డ్ పొజిషన్లో ఉండే సంజన ఇప్పుడు ఫిఫ్త్ పొజిషన్కి రావడానికి కారణం అదే అండి. తన ఓటింగ్ అనేది తనకు కరెక్ట్గా పడడం లేదు, ఇమ్మాన్యుయల్కి కూడా పడుతుంది కాబట్టి ఇక్కడ సంజన డేంజర్ జోన్లో ఉండడం జరిగింది. ఒకవేళ తను సంజన డే సంజన నామినేషన్స్లో ఉండకుంటే మేబీ ఇమ్మాన్యుయల్కి మంచి ఓటింగ్ ఉండేది కావచ్చు, లేకపోతే ఇమ్మాన్యుయల్ నామినేషన్స్లో లేడు కాబట్టి ఉండకుంటే సంజనకు మంచి ఓటింగ్ ఉంటుంది తప్ప ఇద్దరు ఒకసారి ఉంటే తప్ప ఇద్దరు డేంజర్ జోన్లోనే ఉన్నారు. సో ఇక్కడ ఇమ్మాన్యుయల్ వెళ్ళిపోవాలని మీరు అనుకుంటున్నారా, సంజన వెళ్ళిపోవాలని మీరు అనుకుంటున్నారా? నాకైతే ఇద్దరు ఉంటే బాగుంటుంది అనిపించింది. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు, టాస్క్ ఆడుతున్నారు, ప్రతి దాంట్లో బెస్ట్ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు ఉంటే మంచిగా అనిపించింది నాకు అనిపించింది. సో మీకు అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.